వచ్చే ఎన్నికల్లో బీజేపీతో పొత్తు రానున్న ఎన్నికల్లో బీజేపీతో టీడీపీ పొత్తు ఉంటుందని మాజీ మంత్రి గంట శ్రీనివాసరావు అన్నారు ఎంబీపీ కాలనీలోని తన నివాసంలో శుక్రవారం ఆయన మాట్లాడారు ఈ నెల పంతొమ్మిది ఉత్తర నియోజకవర్గంలో శంకారావం సభ జరుగుతుందన్నారు సంక్షేమ పథకాలకు టీడీపీ వ్యతిరేకం కాదని అన్నారు అన్ని సంక్షేమ పథకాలను మరింత సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు చదువుకుంటున్న పిల్లలందరికీ అమ్మకు వందనం పథకం క్రింద సహాయం అందిస్తామన్నారు ఏదైతే శారదాపేటంలో ఒక ప్రోగ్రామ్ అందుకని ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి శారదాపేటం వెళ్తారు కాబట్టి ఆ రోజు ఆ రూట్లో ఏ ప్రోగ్రామ్స్ కూడా పోలీసులు పర్మిషన్ అన్నారు అంటే ఎంత విచిత్రంగా విడరం గురించడం ముఖ్యమంత్రి శారదాపేటంకి వెళ్ళాలంటే ఆయన ఏదో కో లెవెన్కో కో దిగుతాడు దిగితే దిగిన అక్కడ నుంచి శారదాపేటం కిన్నట్టు ఆయన పోయి మళ్ళీ అక్కడికి వచ్చేదానికి ఆ రోజు మొత్తం కూడా ఆ రూట్లో ఉన్న అన్ని ప్లేస్లో కూడా ఎక్కడ ప్రోగ్రామ్స్కి పర్మిషన్ వెళ్ళదు పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్స్ సార్ మేము ఏమీ చేయలేం మేము ఎట్టి వయసులో కూడా పర్మిషన్ లేదని చెప్తే మళ్ళీ మేము ఈ అరేంజ్మెంట్స్ రీఅరేంజ్మెంట్స్ చేసుకోవాల్సి వచ్చింది ఇది షెడ్యూల్ లోకేష్ గారికి సంబంధించి అలాగే మనం చూస్తూ ఉన్నాం ఒక రెండు మూడు రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన సంఘటనలు అంటే ఏదో ఒక సినిమా రిలీజ్ కావటం ఆ సినిమా సంబంధించి సినిమా బాగుంటే ప్రజలు చూస్తారు ఆదరిస్తారు బాగా లేకపోతే రెండు రోజులు మూడు రోజులు సినిమా వెళ్ళిపోతా ఉంటాం కానీ ఈసారి కొత్త వరవడు ఏంటంటే ఒక రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమా అంటే అది సినిమా అనేక కూడా ఒక వాస్తవ పరిస్థితికి ఒక సజీవ సాక్ష్యం గత పదిహేను వందల రోజులుగా దాదాపు ముప్పై వేల మంది రైతులు ఎవరైతే అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చి వాళ్ళు ఒక త్యాగ పురుషులుగా పేర్కొన్నామో అటువంటి రైతులు పదిహేను వందల రోజులుగా ఒక అలుపెరగని పోరాటం చేస్తూ ఉంటే దానికి సంబంధించిన కొన్ని నిజాలని చిత్రీకరిస్తూ ఈ రాజధాని ఫైల్స్ పేరుతోటి ఆయన మా మిత్రుడే మన తెలుగు వన్ డాట్ కామ్ రవిశంకర్ గారు ఆయన ఒక సినిమా నిర్మిస్తే ఆ సినిమా బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం ప్రజలకు ఇంకా మరింత కళ్ళ కనిపిస్తుందో ఎక్కడ మన సినిమా అయిపోతుందో ఇక అనే ఒక భయంతో ఆ సినిమాని అడ్డుకోవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేశారు మీరు అనొచ్చు మీరు కూడా ఏదో రాంగొప్పలప్పుడు సినిమా కూడా అడ్డుకోవాలని ట్రై చేశారు కదా అలా అని చెప్పారు గోపాల్ వర్మ గారిలాగా వాస్తవాలని వర్గీకరించి క్యారెక్టర్లు ఏదో అసాసినేట్ చేసే విధంగా వేరే విధంగా చిత్రీకరించి అలా దీంట్లో రాజధాని ఫైల్స్ సినిమా కాదు ఒక వాస్తవాలకి ఒక ప్రతిరూపం ఒక చారిత్రాత్మక విధ్వంసానికి అది ఒక సజీవ సాక్ష్యం ఎలా ఎలా అయితే ఒక రైతుల యొక్క ఉద్యమాన్ని ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని అణిచివేయాలని ట్రై చేసేందుకు మనకి అన్నీ కళ్ళకు కట్టేటట్టుగా ఆ సినిమాలో నేను చూశాను ఆల్రెడీ దాన్ని హైదరాబాద్లో అన్నీ కూడా మనం చూస్తా ఉంటే మనకి ప్రతి సీను ప్రతి ఇన్సిడెంట్ కూడా అరే ఇది మొన్న అక్కడ జరిగింది కదా అది అలా ఉంది కదా అని మనం దానికి కరెక్ట్ అయ్యే విధంగా అంత వృదాలకి అడ్డుకునే విధంగా ఆ సినిమా అంతా కూడా తీయడం జరిగింది మరి అటువంటి సినిమాని మరి ఈరోజు అడ్డుకోవాలనే ప్రయత్నం మరి వాళ్ళ ప్రయత్నాలని కోర్టులో కూడా సాగడం లేదు కోర్టు క్లియరెన్స్ వేసి సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది దిగ్విజయంగా ఇప్పుడే ఆ డిస్ట్రిబ్యూట్ వాళ్ళతో మాట్లాడారు సార్ సినిమా చూస్తున్న చెప్పి కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్పందన అడుగుతుంటే ఇది సినిమా కాదు ఒక సజీవ గాథలాగా ఉంది అందరికి కళ్ళ ముందు కనిపిస్తూ ఉందని చెప్పి చెప్పడం జరిగింది ఇది ఒక జరుగుతా ఉంటే మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తూ ఉన్నాం మన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ మరి సుబ్బారెడ్డి గారు ఈ మధ్య ఒక కొత్త వాదన తీసుకొచ్చారు ఆ రోజు అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతోటి ఒక చక్కటి ప్రణాళికతోటి రైతుల దగ్గర ఒక ఫస్ట్ టైం ఒక ల్యాండ్ పూలింగ్ ద్వారా పైసా ఖర్చు పెట్టకుండా భూమి సేకరించి ఒక వరల్డ్ క్లాస్ రాజధానికి ప్లాన్ చేసి దాదాపు ఎనభై శాతం కంప్లీట్ చేసి ఆ రోజు గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది ఎన్నికలకు ముందు ఆయన ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడిన మాటలు అందరూ గుర్తూ ఉన్నాయి ఇప్పుడు కూడా ఒకసారి అన్ని ఆ వీడియోలు మనం చూసుకుంటే ఆ రోజు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధానిగా ఉండాలి దీనికి నేను పూర్తిగా ఉన్నాను అలాగే ముప్పై వేల ఎకరాలు కనీసం ఉండాలి అనేది కూడా ఆయన అంగీకరించి ఆ రోజు చెప్పిన మాటల్ని మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాట తప్పాడు మడ తిప్పాడు మళ్ళీ అది కాదు ఎందుకు మూడు రాజధానులు ఉండకూడదు ఎందుకు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కాకూడదు లేకపోతే కర్నూలు న్యాయ రాజధాని కాకూడదు విజయవాడ లెజిస్లేటివ్ క్యాపిటల్ కాకూడదు అని చెప్పని మడతం పెట్టి కర్నూలు న్యాయ రాజధాని కాకూడదు విజయవాడ లెజిస్లేటివ్ క్యాపిటల్ కాకూడదు అని చెప్పని మడతం పెట్టి మాటలు మార్చాడు సరే మా చెప్పిన మాట ప్రకారం ఏదైనా దానికి ఒక ప్రయత్నం చేశాడా న్యాయ రాజధాని కర్నూలులో కావాలంటే కనీసం మినిమం ప్రొసీజర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి అలాగే కొలీజియంకి ఒక లెటర్ రాయాలి ఎట్లా మేము అసెంబ్లీ తీర్మానం చేస్తా ఉనో ఇలా అనుకుంటామనో దీనికి కావాల్సిన పర్మిషన్ ఇవ్వండో లేకపోతే ఏర్పాటు చేయండో సంథింగ్ కనీసం చేయాలి ఎక్కడా కనీసం దాన్ని ప్రయత్నం చేయాలి లేదు వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు చెప్పి వైజాగ్లో ఒక్క టంటే ఒక్క రాయి ఇటు తీసేటి పెట్ల ఆ రుషికొండ పైన ఏదైతే ఆయన నివాసం కోసం అని చెప్పిన ఒక విలాసవంతమైన భవనం దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు చేసి ఒకటి నిర్మించుకున్నాడు వివాదాల మయంతో కూడిన ఆ విలాసవంతమైన భవనం అది తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేం కానీ అక్కడ ఈ లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నారు అది అట్లాగే పోతుంది అంటే ఈ మూడు ముక్కలాట చివరికి ఎలా సాగిపోయిందంటే ఏ ఒక్కడు కూడా చేరి పరిస్థితి వస్తూ ఉన్నాం మరి అటువంటి పరిస్థితులు అట్లా ఉంటే ఈరోజు సుబ్బారెడ్డి గారు ఒక కొత్త వాతావరణం బయట తీసుకొచ్చారు అది ఆయన వ్యక్తిగతమా లేదు పార్టీ స్టాండ్ అనేది కూడా ఇంత ఇంకా దాని బత్సాగారు దాన్ని చిన్న ట్విష్ చేసి ఒకలాగా చెప్తా ఉన్నాడు పెద్దిరెడ్డి రెడ్డి గారు బహుశా ఆయన వ్యక్తిగత అభిప్రాయం తప్ప పార్టీది కాదు అని అనుకుంటున్నా అని ఆయన చెప్పాడు మరి అఫిషియల్ స్పోర్క్స్ పర్సన్ ఎన్నిటికీ సకల శాఖ మంత్రి సజ్జల గారు ఇంకా మాట్లాడలేదు వీళ్ళందరూ చెప్పిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారో ఎవరికి కూడా తెలియదు అంటే సిగ్గు లేకుండా పది సంవత్సరాలు ఈ రాష్ట్రం విడిపోయి రెండు వేల పద్నాలుగులో కొత్త రాష్ట్రం ఏర్పడితే ఇప్పటికి కూడా పిల్లల్లో ఎగ్జామినేషన్స్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే వాళ్ళు ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటామన్నారు ఏం చెప్పాలని తెలియని పరిస్థితిలో ఏదైనా పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఎక్కడేమి క్యాపిటల్ అక్కడికి వస్తామంటే ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో తెలుగు ప్రజలు ఉంటే ఇప్పుడు మళ్ళీ సిగ్గుపడకుండా ఇప్పుడు కూడా క్యాపిటల్ నిర్ధారించకుండా సుబ్బారెడ్డి గారు మళ్ళీ మాకు ఇంకొక పదేళ్లు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అంటే ఎంత సిగ్గు లేకుండా ఈరోజు నాయకులు మాట్లాడుతూ ఉన్నారు కనీసం ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచించుకోకుండా ఇది చేస్తున్న ఇవన్నీ కూడా ఒక్కసారి అందరూ ఆలోచించాల్సిన సమయం వచ్చింది బట్ ఏదేమైనా నేను గతంలో చెప్పినట్టుగా ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి అది మునుగుతున్న పడవని చెప్పాను అది సినిమా టాపిక్ మాట్లాడుకున్నాం కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారి సినిమా అయిపోయింది ఖచ్చితంగా ఇంకొక యాభై రోజుల్లో ఎలక్షన్లు జరగబోతూ ఉన్నాయి ఆ ఎలక్షన్లో మరి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కాంబినేషన్లో ఒక ఘన విజయం సూపర్ డోపర్ హిట్ కాబతా ఉంది ఈ ఉమ్మడి మూడు జిల్లాల్లో ఏదైతే ఈ వైజాగ్ క్యాపిటల్గా ఆయన చేసిన విధ్వంసం ఇప్పటిదాకా వైజాగ్ షిఫ్ట్ అయిపోతా ఉన్నాను క్యాపిటల్కి వస్తున్నా అని చెప్పని వినాయక చవితి దీపావళి దసరా లేకపోతే క్రిస్మస్ రంజాన్ మొత్తం మనకు వచ్చిన అన్ని పండుగలు డేట్లు చెప్పారు అన్ని పండుగలు వచ్చాయి పోయాయి వచ్చాయి పోయాయి వచ్చాయి పోతున్నాయి కానీ ఆయన చెప్పిన క్యాపిటల్ రాలేదు ఆయన కనీసం నేను వచ్చి ఉంటానన్నాడు అదే జరగలేదు ఆయన మళ్ళీ క్రెడిబిలిటీ గురించి లేకపోతే విశ్వసనీయ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఆయనకి ఎక్స్పైరీ డేటు వచ్చింది పార్టీకి ఆ పార్టీ అనేది ఇక హిస్టరీలో మనం చదువుకోవడానికి వస్తుంది తప్ప ప్రజల్లో ఏమాత్రం కూడా మననలు పొందలేదని చెప్పని తెలియజేసుకుంటూ ఒక పక్క సెవెంటీ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేసిన పోలవరం యాజిటీజ్ అట్లాగా ఉంది ఫోర్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేయాలి అలాగే రాజధాని దాదాపు డెబ్బై నాలుగు శాతం కంప్లీట్ చేసిన రాజధాని దాన్ని అట్లా వందేశారు ఒక స్పెషన్ లాగా తయారు చేశారు కానీ మేము ఏదైతే ఒక మేనిఫెస్టో రాజమండ్రి మహానాడులో ఒక సూపర్ సిక్స్ పేరుతోటి మహిళలకు కానీ యువతకు కానీ అలాగే రైతులకు కానీ బీసీలకు కానీ ఒక కంప్లీట్గా టు రీచ్ అనే ఒక హోలిస్టిక్ అప్రోచ్తో బ్రాడ్గా తీసుకున్న మేనిఫెస్టో మేము ఈ బాబుషూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ పేరుతోటి ప్రజలు